రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ.
నాయనా,
అమ్మా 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 ఉన్నావా తల్లి?
ఆ కొడుక ఇంట్లోనే ఉన్నాను. ఎందుకొరకు వచ్చావు తండ్రి?
అమ్మరా నన్ను గన్నా తల్లి పాదములు మొక్కేదా, అమ్మరా నన్ను గన్న తల్లి,
పాదములకు మొక్కేదా అమ్మరో నన్ను కన్న తల్లి.
పాదములు మొక్కేదా, అమ్మరా నన్ను గన్న తల్లి.
ఏ పాదములకు మొక్కేదా అమ్మరో నన్ను కన్న తల్లి. ఎందుకొరకు వచ్చినావు చెప్పరాదయ్యా కొడుక, ఎందుకొరకు వచ్చినావు?
చెప్పరాదయ్యా కొడుకా, ఎందుకొరకు వచ్చినావో?
ఏమి బాధ వచ్చినాదో నాతో చెప్పావా తండ్రి, ఏమి బాధ వచ్చినాదో
నాతో చెప్పావా కొడుకా, ఎందుకొరకు వచ్చినావో?
నాయనా?
నాకు ఒకటే ఎట్లా
గట్టనే
అమ్మా జనని, అర్ధరాత్రిలో నీవు చేరుకొని అద్దాల మేడప్పుడైనా బంగారు వనిగా తుట్టళ్ళకెళ్ళి బాబు కావాలని బాబు ఎంబడొచ్చావు.
కొడుక, ఎందుకు వచ్చావు తండ్రి? అవును. ఆహా, అవును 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 తండ్రి,
అప్పుడు ఏ పోలికలో ఉన్నాడో బాబు తెలియదు.
అవును.
నేను చూశానా?
చూడలేదు.
నీళ్ళ జడకు మా బాబు సాంగ్ బావి వద్దకెళ్ళాడు.
అవును
అప్పుడు గర్భంలో ఉన్న కదా తండ్రి మొహం ఎలా ఉన్నదో తెలియదు.
అవును తండ్రి, అవును
ఆ సాంగు బావి వద్దన ఒక్కటి కాదు రెండు కాదు ఓ 500 ఇల్లున్నాయమ్మా.
అవును. అవునా?
అక్కడ కూడా ప్రజలున్నారు, అందరూ రాజులే.
ఆహా, అవును
మరి రాజులల్లా మా బాబు ఎవరో తెలియదు.
అవునా?
అమ్మ నా చెంత నీవు చేరరాదా, అమ్మ నాతో నీవు
ఎంత నీవు చేరరాదా
సంగు ఊరవేమి చేరబోదామా ఆ సాంగు పట్నమేలా.
ఆ చేరవదామా
కన్న తండ్రిని కనులారా చూసేదానమ్మా, కన్న తండ్రిని కనులారా.
చూసి వద్దామా, ఆ చూసి వద్దామా.
కన్న తండ్రిని కనులారా చూస్తాను.
అవును,
బాపు ఎలా ఉన్నాడు నాకు తెలియదు కదా.
అవును.
నాకు తెలుసు తండ్రి.
అమ్మా నా బిడ్డ వెంబడి రావమ్మా.
సరేను తండ్రి, వెళ్దాం పదండి కదా.
తల్లిని తీసుకొని ఓ చెంచులారా, అమ్మలారా, తల్లులారా, మీ పాదములకు వందము చేస్తున్నాను.
అవును.
నా తండ్రి అయితే ఏ రూపంలో ఉన్నాడో నా తల్లికి మాత్రమే తెలుసు. ఒక్కవేళ నా తండ్రిని మనగా కలుసుకున్నాక మీ గూడెం కూడా వచ్చి మీతో మాట్లాడి నా తండ్రిని మీకు చూయించినాకనే నా తాత దగ్గరికి వెళ్తానమ్మా.
అవును. అవును.
అనిబడిగా చెంచులకు నమస్కరించి కన్న తల్లిని ఎన్ని వెంట తీసుకున్నానయ్యా.
అల్లోనే రడలో, అల్లోనే రడల్లో, అయ్యో అల్లల్ల నేరడి అల్ల నేరడి అల్లోనే రడల్లో. అల్లోనే రడల్లో, మేము ఆడుతూ పాడుతూ రానే వచ్చాను అల్లోనే రడల్లో. ఆడుతూ పాడుతూ అయ్యో అల్లోనే రడల్లో, అల్లోనే రడల్లో, సాంగు బావి వద్దకు వచ్చేదా అల్లోనే రడల్లో. అదిగో చూడు సాంగు బావి. సాంగు బావి వద్దకు రావగా రోకలి ఎలా ఉంటుందో రోమమాల లేచి చక్రము తిరుగుతున్నదట. అబ్బో నాకు తగిన వాడు వస్తా ఉన్నాడే, వాడు నా ప్రాణం తీస్తానికి వస్తున్నాడు. దాని మహిమ చొప్పున మన బావి చుట్టూ 500 ఇల్లు, ఒక్క ఇంటి మీద ఒక రాజు, రెండో ఇంటి మీద రెండో రాజు. అమ్మ చావడికండమ్మా, రెండో ఇంటి మీద ఒక రాజున్నాడు, మళ్ళా ఒక ఇంటి మీద ఒక రాజున్నాడు. అందరూ ఒకే పోలికున్నారట. అమ్మా చూడు ఎలా ఉన్నారు.
అవును
మన నా బాబు ఎవరో నాకు కరుణాహ చూపించావమ్మా.
నాయనా, నువ్వెందుకు బాధపడుతున్నావు? మీ బాపు ఎక్కడున్నారో నువ్వు చెట్టు చాటుకున్నాండి, బాపుని చూసి వస్తాను కదా నేను.
ఏర్పాటు చేసి
ఏడేడు మేడలు ఉన్నాయి కదా, ఇగో ఇక్కడ కూర్చుంటాను నేను.
అవును ఆహా.
నువ్వు వెళ్ళి రాపు.
కానీ మరి తొందరగా వెళ్ళి చూసి వస్తానని
మరి ఈ సమయంలో మరి నాకు శత్రుడు, నా శత్రుణ్ణి శివకుమారుణ్ణి అక్కడ కూర్చుండబెట్టి మీ బాపును నేను ఏర్పాటు చేసి మీ బాపును తీసుకువస్తాను నాయన, మీ బాపును చూపిస్తానని వస్తున్నదే.
ఆహా
మరి వచ్చే సమయంలో ఈ అమ్మాయికి నేను కలవాలి. కలిసి ఆ పిల్లవాడిని ఏ మాయలు చేసైనా ఎట్లా చేసైనా ఎక్కడికన్నా పంపించి ఆమె సంపియకపోతే నా పేరు రాక్షసిగానే కాదు అని అందరినీ మాయం చేసి నేను ఒక్కనే వేడేడు మేడ మీద మరి ముఖరూపం మీద సొంత లౌతాయిని వేరంగా నేను తయారు అయి కూర్చున్నాను. ఆ అమ్మాయి నా వద్దకు ఎలా వస్తున్నది?
అని నా కొడుకుని ఓ చోట్ల ఉంచి రగరగ అంటూ ఎప్పుడు వచ్చాను. నిజమే, చూడకనే నా భర్తే కనబడుతున్నారే లవతాయి. అయ్యో నాదా, నాదా నన్ను మరసిపోతేవా,
ఓ నాదా,
ఓ నాదా, నా బ్రతుకు వాగము చేసి పోతీవా స్వామి, నన్ను మర్చిపోయినవా నాదా? నాకేమి తీరలు చెప్పినావు నాదా?
ఆ భామా గ్రియావతి,
నాకు ఏమి తీరలు చెప్పినావయ్యా?
ఆ ఓ నాదా,
ఓ నాదా, నాకు పుట్టేడు బాధలు.
దాలు పెడితీవా ఓ నాదా,
స్వామి,
చేదు బాధలే పెడితీవా.
స్వామి, మన బతుకు వ్యర్థమైపోయే స్వామి. ఇన్ని రోజుల దాకా నాకు కంటికే కానరాకపోతే.
ఆ భామా గ్రియావతి, ఓ బామా గ్రియావతి దేవి, అయ్యో నిన్ను వదిలి ఎన్నాళ్ళు అవుతుందా బామా, నీకు నాకు ఎలా వాసి బామా, అయ్యో నీళ్ళ కాని నేను విటులస్తి బామా, అమ్మాయి కాడో నా వాగిపోతి బామా, అయ్యో భామా గిరియావతి నీకెన్ని బాధలు,
బాధలొచ్చేనాయో అయ్యో బాబా.
ఆ భామా గ్రియావతి నీకెన్ని బాధలు వచ్చినాయో, నీకెంత కష్టం వచ్చిందో నాకు తెలియదాయను. ఈ సమయంలో నీ గర్భంలో ఆ కుమారుడు మొలకాయ పుట్టుడుతోటే బ్రాహ్మణులు ఏమన్నారు తెలుసా?
ఏమన్నారు స్వామి?
మహారాజా, మరి లౌతాయ మహారాజా, నీవు మొలకాయి నీ భార్య గర్భంలో నీ కొడుకు మొలకాయ మొలిశాడు.
అవును
మొలిసైన సందములో నీ కుమారుడు పుట్టేదుంటే, నీ కుమారుని ముఖమును చూసినట్టు పత్తి కాయగల శిరం పలుకుతారో అలాంటిగా నువ్వు మరణమైతావు.
అవును అవును
నువ్వు అతని ముఖం చూడొద్దు, అతని ముఖం చూడాలంటే నువ్వు మరణమవుతావు అన్న సమయంలో నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను బ్రహ్మ.
అవును
మరి మన కొడుకును తీసుకువచ్చావా?
అవును స్వామి, మన
అదిగో అదిగో నా ముఖం చూడవద్దు, దూరం ఉంచండి.
అవునా?
ఆ చెట్టు చాటుకు కూర్చుండబెట్టిన మన కొడుకుని నా ముఖం చూయించవద్దు. మరి నా ముఖము చూయించాలంటే దానికి ఒక మార్గం చెప్పాడు ఒక బ్రాహ్మణయ్య.
ఎలాంటి మార్గం?
నీ కొడుకు పుట్టినాక కొన్ని రోజులైనాక నీ వద్దకు వస్తాడు. ముఖం చూడకముందే మరి ఏడేడు సముద్రాలు 14 సముద్రాలు దాటినాక నట్టేడు దీవలో బాలమావడి ఫలము, బాలమావడి ఫలం ఉంటుంది. ఆ బాలమావడి ఫలము తీసుకువచ్చి నాకు ఇచ్చినట్టు ఉంటే మరి మన కొడుకు ముఖం చూసినా కూడా ఏమి కాదు. ఆ కొడుకు నువ్వు ఏమని చెప్పాలో తెలుసా?
అవును
నాయన నా కొరకంటే పోలేడు, నీ కొరకు కన్న తల్లి కన్న తీపి అంటే చాలా గొప్పది, నీ కొరకు ఎలాంటికైనా పోగలుగుతాడు.
అవును అవును
అయ్యో నాయన నాకు చాలా తలనొస్తున్నది, మామిడి పండు అయితేనే నా తలకు పెడితే మరి చాలా బాగుంటుంది, నేను మంచిగా అవుతాను.
అవును అవును
అప్పుడు మనం వెళ్ళిపోయి కొడుకు ముఖం చూస్తే ఏమి కాదట.
అని బాలమావిడి ఫలం తేపో కొడుకు అని కొడుకుతో చెప్పాలి.
ఆహా.
చెప్తే కొడుకు వెళ్తాడు. కొడుకు వెళ్ళి ఏడేడు గంగనదులు దాటిన సమయంలో బాలమావిడి ఫలమును పట్టుకుని వస్తాడు.
ఆహా.
మరి కొడుకు ముఖం నేను చూస్తే ఏం కాదు ఇక.
అవును.
తొందరగా వెళ్ళి నేను చెప్పినట్టుగా కొడుకు చెప్పండి, ఆ పోరుడు కావాలని నా మతిలో మాట. ఇక ఏడేడు సముద్రాలు దాటినాక అక్కడ బ్రతుకుంటాడా? ఆ సముద్రాలు వాడు ఎన్నో దాంట్లో వాడు సత్తాడు. ఏ మొసలో మింగుతాడు, ఆడ చచ్చిపోతాడు. ఆడ చచ్చిపోతే ఇక ఈ అమ్మాయి నేను ఇద్దరం ఏకంగా ఇల్లునే ఉండవచ్చు.
మరి నా భర్త చెప్పిన మాట నిజమే ఉన్నారు అని మరి నా కొడుకునే పంపిస్తాను. హడావిడిగా నా కొడుకు ఉన్న చోటుకు రానే వచ్చాను. తిందురారా నా ముద్దులయ్యా, తిందురారా నా ముద్దులయ్యా.